తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన శుభవార్త, రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందనమాట. రైతు సోదరులు ఎవరైతే 3, 4, 5, 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే మీ ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు చెక్ చేసుకున్న తర్వాత మీకు అమౌంట్ అనేది వచ్చిందా రాలేదా అని చెప్పేసి అయితే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి అనమాట. లైక్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ అనేది. అలానే మీరు ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్ యొక్క వాట్సాప్ గ్రూప్లలో వాట్సాప్లో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఈరోజు మనకి 7వ తారీఖు రోజు మనకైతే రైతు బంధు అమౌంట్ విషయంలో స్పష్టత అయితే ఇచ్చిందనమాట ప్రభుత్వం అయితే. ప్రతి ఒక్కరికి తాజాగా ఎవరైతే 3, 4, 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో మీ అందరికీ అమౌంట్ అయితే విడుదల చేసినట్టు స్పష్టత చేసిందనమాట. ప్రతి ఒక్కరు అమౌంట్ అనేది అయితే వచ్చింది, చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే ఒకసారి అయితే కామెంట్ చేయండి. అమౌంట్ అనేది ఈరోజు అందరికైతే పడిపోతుందన్నమాట. మధ్యాహ్నం 2 గంటల లోపు ప్రతి ఒక్కరికి ఖాతాల్లో అమౌంట్ అయితే జమ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి జిల్లాల వారీగా అందరికీ అమౌంట్ అయితే వస్తుంది. మీరందరూ ఏం వరీ కానవసరం లేదు. మీకు కూడా ఈరోజు అమౌంట్ అయితే 100% అయితే వస్తుంది. అమౌంట్ రాగానే తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీది ఏ జిల్లా అయినా సరే, రంగారెడ్డి కావచ్చు, నల్లగొండ కావచ్చు, అలానే సూర్యాపేట జిల్లా కావచ్చు, అలానే మీరు ఏ జిల్లా అయినా సరే ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే ఈ రోజు అయితే పడుతున్నాయి అన్నమాట. ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఈ రోజు నుంచి రైతు బంధు అయితే అందజేస్తున్నాం, పంపిణీ అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి తప్పకుండా మీకు అమౌంట్ అయితే పడుతుంది. పడగానే అందరూ ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే మీకు అమౌంట్ కనుక ఈరోజు మధ్యాహ్నం లోపు రాకపోతే వెయిట్ చేయండి. ఆగస్టు 2వ వారం లోపు అందరికీ అమౌంట్ అయితే పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది 100% ఈ రోజు అయితే పడిపోతాయి. ఈ రోజు అమౌంట్ పడకపోతే తప్పకుండా వెయిట్ చేయండి. ఓకే, అలానే మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే త్వరగా వెళ్ళైతే జాయిన్ అవ్వండి. అక్కడ కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. వీడియోస్ అనేది అందరూ అయితే చూడండి, పూర్తిగా చూస్తేనే మీ అందరికీ అయితే అర్థమవుతుంది. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.